నెల్లూరు జిల్లా కలువాయి మండలం కొల్లూరులో జరిగిన చోరీ సొమ్మును రికవరీ చేశారు. చోరీకి పాల్పడ్డ ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి పది సవర్ల బంగారాన్ని రికవరీ చేశారు. ఈ సందర్భంగా సీఐ సుబ్రహ్మణ్యం, ఎస్ఐ అయ్యప్పను వారి సిబ్బందిని అభినందించారు.
ఈ కేసుని చాలా చాకచక్యంగా డిటెక్ట్ చేయడం అనేది జరిగింది. అయితే దీని యొక్క పూర్వాపరాల మేరకు మనం వెళ్ళినట్టయితే కేసుకు సంబంధించి ఇనీషియల్గా మనకి ముప్పై ఒకటో తారీఖు కంప్లైనెంట్ అయినటువంటి పెంచలయ్య, కుల్లూరు గ్రామం, ఎస్సీ కాలనీ, ఇతను హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటా ఉంటాడు. అయితే వాళ్ళ కూతురు డెలివరీ నిమిత్తం ఒక వన్ మంత్ క్రితం కుల్లూరు వచ్చి వాళ్ళ భార్య కూతురు ఇక్కడ ఉండటం అనేది జరిగింది. ఆ టైంలో వన్ మంత్ ఇక్కడ ఉన్న తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళు హైదరాబాద్ వెళ్ళడం అనేది జరిగింది. వెళ్ళేటప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి బంగారం అదంతా కూడా ఇంట్లో బీరువాలో పెట్టేసేసుకొని ఇంటికి లాక్ చేసేసుకొని వెళ్ళిపోయారు. తర్వాత వీళ్ళకి రాబడిన సమాచారం మేరకు ముప్పయో తారీఖు ఈవినింగ్ వీళ్ళకి వాళ్ళ కంప్లైంట్ సిస్టర్ అయినటువంటి అతనికి ఫోన్ చేసి ఇట్లా ఇల్లు తాళం పగలగొట్టేశారు, లోపల అంతా కూడా బీరువా ఓపెన్ చేసి చిందరవందరగా పడి ఉందని తలకి వాళ్ళు హడావుడిగా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ మొత్తం చెక్ చేసుకోవడం జరిగింది. జరిగితే తీరా బీరువా మొత్తం చెక్ చేస్తే అందుట్లో ఉన్నటువంటి బంగారం రెండు చైన్లు, రెండు ఉంగరాలు, నెక్లెస్ ఈ మొత్తం కూడా పోయినాయి అని వీళ్ళు మనకి తెలియపరచడం అనేది జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ మేరకి మనం కేసు కట్టి దర్యాప్తు చేస్తా ఉన్నాము. దర్యాప్తులో భాగంగా ఎస్ఐ గారు వాళ్ళ టీంకి ఒక స్పష్టమైన సమాచారం అనేది రావడం అనేది జరిగింది ముద్దాయిల గురించి. ఆ యొక్క ముద్దాయిల గురించి ఆ రోజు నుంచి ఒక స్పెషల్ టీం ఫామ్ చేసి ఎస్ఐ గారు తిరగటం అనేది జరుగుతూ ఉంది. ఈ తిరిగే క్షణం పర్యవేక్షణలో దీనికి సంబంధించిన ముద్దాయిలు నిన్న మన కొల్లూరు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉన్నారనే సమాచారం మేరకు వాళ్ళ ముగ్గురిని క్యాచ్ చేసి పట్టుకోవడం అనేది జరిగింది. తీరా వాళ్ళ ముగ్గురిని పూర్తిగా విచారిస్తే వాళ్ళే ఈ నేరం చేశారని మనకి తెలిసింది. అయితే వాళ్ళ పేర్లు వచ్చేసేసి చింతలపల్లి పెంచలయ్య, ఇతన్నే నాని అని పిలుస్తూ ఉంటారు ఊళ్ళో. అట్లానే నిప్పట్ల రవి, బొజ్జల సుధాకర్, వీళ్ళ ముగ్గురు కూడా గత కొంతకాలం నుంచి చిల్లర చిల్లర దొంగతనం అంటే చిన్న చిన్న ఊళ్ళో కోళ్ళు దొంగతనం చేయటం, వాటిని అమ్మేసేసుకొని వచ్చే డబ్బులతో జల్సా చేయటం ఇట్లా చేస్తా ఉన్నారు. వీళ్ళు ఇదే మాదిరిగా బ్యాడ్ హ్యాబిట్స్ కూడా అలవాటు పడి నిత్యం మందుకి మందు తాగుతూ చిన్న చిన్న నేరాలు చేయటం అనేది జరుగుతూ ఉంది. అయితే ఇవన్నీ కూడా పోలీసుల దృష్టికి, మన పోలీస్ స్టేషన్ దృష్టికి అనేది రాలేదు. ఈ కంప్లైంట్ మేరకు పూర్తిగా ఇతను విచారిస్తే ఏంటంటే వీళ్ళ దగ్గర ఈ కేసుకు సంబంధించే కాకుండా గతంలో ఇంకో కేసుకు సంబంధించి కూడా నేరం చేయడం అనేది జరిగింది. వాళ్ళు కూడా అది ఒప్పుకున్నారు. ఒప్పుకొని వీళ్ళంతా కూడా పారిపోవాలని ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉంటే మన ఎస్ఐ గారు పట్టుకోవడం అనేది జరిగింది. ఇక పూర్తిగా వాళ్ళని విచారించిన తర్వాత ఏదైతే ఆ బంగారం ఉందో, దొంగిలించిన బంగారం మన ఎస్ఐ గారు రికవరీ చేయడంలో వాళ్ళ దగ్గర నుంచి పూర్తిగా ముగ్గురు దగ్గర నుంచి మనం ఈ రెండు కేసులకు సంబంధించి రెండు గోల్డ్ చైన్లు, ఒక గోల్డ్ నెక్లెస్, ఐదు రింగులు, ఒక గోల్డ్ తాలిబొట్టు మొత్తం కలిసి సుమారుగా ఒక పది సవర్ల పైనే బంగారం అనేది ఉండిద్ది అనమాట. అందుట్లో కొంత డబ్బులు కూడా వీళ్ళు పోవడం అనేది జరిగింది. ఈ డబ్బుల్ని వీళ్ళు వ్యసనాలకే వాడేసుకోవడం అనేది జరిగింది అనమాట. అయితే ఈ కేసు డిటెక్ట్ చేయడంలో మన ఎస్ఐ గారు వాళ్ళ టీము చాలా కష్టపడ్డారు. నేరం జరిగిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చాలా కష్టపడి ముద్దాయిలను పట్టుకోవడం అనేది జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే కేసుకు సంబంధించిన ప్రాపర్టీ ఉందో అది మొత్తం కూడా ఇంటాక్ట్గా రికవరీ చేయడం అనేది కూడా జరిగిందనమాట. ఈ కేసు డిటెక్ట్ చేసినటువంటి మన ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందికి కూడా మన ఎస్పీ గారు, డిఎస్పీ గారు చాలా మెచ్చుకోవడం అనేది కూడా జరిగింది.